तुम जागो तो भाग्य भी जागे. तू तू हाँ? బిస్కెట్ బిస్కెట్ చాయే. చూసారండి వీటి. ఏయ్ దా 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 ఇటుదా ఇస్తాను దా. చూసారా ఇవన్నీ ఇక్కడ కూర్చున్నాయి. ఇలా బిస్కెట్ ఒక్కొక్క బిస్కెట్ వేసేసామనుకోండి, ఇదిగో ఈ కుక్క ఏ ఇదా రైట్, ఇదిగో ఇది అన్నిటిని కరిచేస్తుంది అనమాట. అందుకని చిన్న చిన్న ముక్కలు చేసేసి వేస్తూ ఉంటా అనమాట. ఒకే చోట వేస్తే ఇవి కొట్టుకుంటాయి, ఓ కొట్టేస్తాయి చిన్న కుక్కల్ని. ఇదిగో ఇది మహా పెద్ద రాక్షస కుక్క ఇదాదా. అందుకని ఇలా అలా చిన్న ముక్కలు చేసేసి దూరం దూరంగా వేస్తాను. దూరం దూరంగా వేస్తే, ఇలా దూరం దూరంగా వేస్తే అన్నీ చక్కగా వచ్చి తింటాయండి. ఒకే చోట వేసేదాన్ని తెలియక పెద్ద పెద్ద బిస్కెట్లు వేసేదాన్ని, ఏం కొట్టేసుకుంటాయో బాబోయ్. చిన్న కుక్కల్ని పెద్ద కుక్కలు పొడి చేస్తూ ఉంటాయండి.
ఈ కుక్క నిన్న నన్ను ఎంత కాపాడిందంటే, చంద్రిక వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బాబు చేతికి గాజు ఉంది, 7 నెలల బాబుకి బంగారు గాజు ఉంది. అదేమో ఎక్కడ పోయిందో తెలీదు. ఇదేమో గేటు తీసేసుకొని లోపలికి వచ్చింది. అయ్య బాబాయ్, మళ్ళీ ఆ గాజు అసలే కనపడట్లేదు. గార్డెన్లో వరండాలో ఎక్కడా కనబడట్లేదు. దీని తోక కన్నా కాలు కన్నా చిన్న గాజులు మురుగులు కదా, ఎక్కడన్నా అంటుకుంటుంది. దీన్ని పంపించేద్దాం, దీనికి అన్నం పెడదాం లేకపోతే బిస్కెట్లు పెడదాం అని ఇంట్లోకి వెళ్ళానండి. గంట నుంచి ఎతుకుతున్నాం మేము, ఆ గాజు కనపడలేదు ఇంట్లో, గార్డెన్లో, వరండాలో. తర్వాత కర్టెన్కి ఏంటి దారాలు దారాలు కర్టెన్కి ఆ పిల్లోడు గాజు చుట్టుకుపోయి ఉంది. నిజంగా నన్ను సాయిబాబా ఉన్నాడు, ఇది సాయిబాబానే. నేను ఎన్ని ఆపదలో ఉంటే కుక్క రూపంలో వచ్చి కాపాడతానని అంటాడు సాయిబాబా. నిజంగా నిన్న ఈ కుక్క రాకపోతే ఆ గాజు కనపడేది కాదు. ఆ పిల్లకేమో కస్తూరి అనమాట. ఇంకో గంటలో వెళ్ళిపోవాలి తను, ఇంకో గంటలో ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. 4 కాడి నుంచి వెతుకుతున్నాం, 5ంటికి వెళ్ళిపోవాలి. నిజంగా ఇంకా ఎంత ఎతికేమంటే పిచ్చెక్కిపోయింది నాకైతే ఏడుపు. అది ఇంచుమించు 15-20 వేలు ఉంటుంది. ఇదేంటి నా ఇంటికి వచ్చి గాజు పోయిందని ఎంత ఏడ్చుకున్నానో. కానీ ఈ కుక్క రావటం, ఈ కుక్కకి బిస్కెట్లు వేద్దాం నేను లోపలికి వెళ్తుంటే కర్టెన్ అడ్డొస్తుంది. బాబుని నేనే ఎత్తుకున్నాను, కర్టెన్ అడ్డొస్తుందని కర్టెన్ పక్కకు తొలగించేసి ఆ కర్టెన్కి ఏలాడుతుంది. నా ఏలుగు దూరిపోయింది ఆ గాజు. నిజంగా సాయిబాబా ఉన్నారు, ఇదంతా సాయిబాబానే, సాయిబాబానే. ఈరోజు నా బాబు చెప్తున్నాడు అనమాట, నోరున్న జీవులకి, కస్తూరి వాళ్ళ బాబు చెప్తున్నాడు, నోరున్న జీవులకి సేవ చేసుకుంటున్నావు, ఇన్ని మూగ జీవులకి నువ్వు తిండి పెట్టుకుంటున్నావు.
ఇదిగోండి ఈ కుక్క అండి కారు కింద పడి దాని మూతి నలిగిపోయింది. నిజంగా దేవుడి దయ వల్ల బతికిందండి. దీని సంతానం అనమాట. దాని పిల్లలు ఎంత పెద్ద పెద్ద అయిపోయినాయో చూడండి బాబోయ్.
కాకులు గోరింకలు అన్నీ తింటాకు వచ్చేస్తాయి. చూసారా, కారు కింద పడి మూతి నలిగిన కుక్క ఒక పిల్లలు అనమాట. చచ్చిపోయింది అనుకున్నాము, బతికేసింది. దాని పిల్లల్ని కూడా తీసుకొచ్చేస్తుంది చక్కగా. ఎంత హ్యాపీగా తింటాయో. వీటికి ఒకే చోట వేసామా కొట్టుకుంటాయి, ఎంత కొట్టుకుంటాయో చూడండి. మనం ప్రేమగా పిలిచినప్పుడే అవి మన దగ్గరికి వచ్చి హేలోగా ఆయా హే ఆజా.